హాయ్ అండి, నేను మీ Hima. Welcome back my channel Mars garden world. ఈరోజు వీడియోలో క్యారెట్ అండ్ సొరకాయ హల్వా ఎలా తయారు చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో చక్కగా పూస పూసగా ఎటువంటి పాల పొడి కానీ కోవా కానీ లేకుండా ఓన్లీ సొరకాయ బెల్లముతో నెయ్యితో ఎలా తయారు చేసుకోవాలో పర్ఫెక్ట్గా వీడియో అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ముందుగా మనము సొరకాయ పీల్ చేసేసుకుని ఇలా మధ్యలో పూలగా ఉంటుంది కదా, అది తీసేసేయాలి. పైన ఉన్న గట్టిగా ఉన్న పదార్థం వరకు మనం తీసుకుంటాము. ఒక 5 క్యారెట్లు కూడా తీసుకున్నాను నేను. 5 క్యారెట్లు పైన చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకొని మూతలు కోసేసుకోవాలి, ముక్కలు కట్ చేసేసుకోవాలి. తరువాత ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కుక్కర్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బారుగా ఇలా కట్ చేసుకోవాలి సొరకాయలు, అవి వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇవి ఫుల్ క్రీమ్ మిల్క్ అండి, ఒక ఫుల్ ప్యాకెట్ 1/2 లీటర్ ప్యాకెట్ మేగడతో సహా వేసేసుకోవాలి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి, మేగడతో సహా కాచి వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి కుక్కర్లో పెట్టినప్పుడు పూస పూసగా వస్తుంది. కాసి వేసుకోవాలండి. నేను కుక్కర్లోనే కాసుకున్నాను, పాలు కాయడం కూడా పాల కుక్కర్లో. ఇలా 5-6 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. విజిల్ పోయిన తర్వాత ఇలా తెరిచేసుకుంటే చూసారు కదా, కోవాలాగా మనకి కోవా లేకుండానే పాలతోటే ఇలా మేగడేసాం కాబట్టి కోవాలాగా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మ్యాష్ చేసేసుకోవాలి చక్కగా మెత్తగా. చక్కగా 2 నిమిషాల్లో మ్యాష్ అయిపోతుందండి, చక్క మెత్తగా ఉడికిపోయింది కాబట్టి. ఇలా మ్యాష్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు పొయ్యి మీద పొయ్యి వెలిగించి పెట్టి మనం కప్పు ఆ సొరకాయ ముక్కలు కానీ క్యారెట్ ముక్కలు కానీ ఒక కప్పు తీసుకున్నాము. దానికి సరిపడా అరకప్పు బెల్లము పంచదార రెండు సగం సగం తీసుకున్నాను. మీరు పంచదార ఒక్కటే కావాలి అంటే ఒక అరకప్పు వేసుకోండి సరిపోతుంది. కప్పు ముక్కలకి అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. మనం సొరకాయ క్యారెట్ కప్పు తీసుకున్నాం కదా, పెద్ద కప్పు, అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. బెల్లమైనా పూర్తిగా యూస్ చేసుకోవచ్చు, పంచదార యూస్ చేసుకోవచ్చు, లేకపోతే అది సగం అది సగం యూస్ చేసుకోవచ్చు. నేను హెల్త్ కాన్షియస్ అండి, మేము పంచదార ఎక్కువ తినము, అందుకని నేనైతే బెల్లం యూస్ చేసుకున్నాను. ఓన్లీ పంచదార కావాలంటే అలా యూస్ చేసుకోండి. ఇలా దగ్గర పడే వరకు బాగా కలిపేసుకుని మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. చాలా దగ్గరికి ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు పాకం అంతా అయిపోయి చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వస్తే చూసారు ఎలా ఉందో, పూస పూసగా మనం ఎటువంటి పాలపొడి కానీ ఇది కానీ వేయలేదండి, కోవా కానీ వేయకుండానే పాలతోటే ఇలా వస్తుంది. మంచిగా పాలు అలా వేసుకొని కుక్కర్లో పెట్టుకుంటే ఒక కొంచెం జీడిపప్పు పలుకులు, కిస్మిస్ పలుకులు వేసుకుని నెయ్యిలో ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక సర్వింగ్ బౌల్లోకి చక్కగా మంచిగా పూస పూసగా క్యారెట్ అండ్ సొరకాయ హల్వా కలిపి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, రెండు విడివిడిగా కాకుండా కలిపి చేసుకుంటే చూస్తారు కదా.
చాలా బాగుంటుంది.
ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఎలా వచ్చిందో. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నిగనిగలాడుతూ చక్కగా పాకం మంచిగా వచ్చి పూస పూసగా మనం ఎటువంటి మిల్క్ పౌడర్ యూస్ చేయకపోయినా కానీ చాలా బాగుంటుంది. ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. Thank you.